హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆదివారం సచివాలయంలో జరగనుందని, ఈ కేబినెట్ భేటీలో ప్రధానంగా రెండు గ్యారంటీల అమలుకు సంబంధించి చర్చించనున్నట్లు సమాచారం. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరాకు సంబంధించి కూలంకషంగా చర్చించి అమలు చేసే తేదీని కూడా నిర్ణయించే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. అయితే ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించి నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఈ రెండింటితో పాటు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి వ్యయం ఎంత అవుతుంది, ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది అంశాలపై నివేదిక ఇవ్వాల్సిందిగా అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించిన సంగతి తెలిసిందే.